పేదవాడి ఇంటి కల నెరవేరుస్తుంటే టీడీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారని ఎమ్మెల్యే balineni srinivasa reddy అన్నారు. నగరంలోని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది డివిజన్లోని ఘోష్ హాస్పిటల్ వద్ద ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి balineni srinivasa reddy సతీమణి సచీదేవి పాల్గొన్నారు. పేదలు సంతోషంగా ఉండడం టిడిపి నాయకులకు ఇష్టం లేదని balineni అన్నారు. రెండేళ్ల కిందట ఎర్రజల్లలో ఇళ్ల పట్టాలు ఇద్దామనుకుంటే కోర్టును ఆశ్రయించడం జరిగిందన్నారు. ప్రతి పేదవాడికి ఇళ్ల పట్టాలు ఇవ్వండి, నేను ఎన్నికల్లో పోటీ చేయనని ముఖ్యమంత్రికి చెప్పానన్నారు. ప్రైవేట్ స్థలాలు కొని పట్టాలు ఇద్దామని ముఖ్యమంత్రి చెప్పానని, రెండు వందల ముప్పై కోట్ల రూపాయలతో పొలాలు కొనుగోలు చేసి ఇరవై ఐదు వేల మందికి ఇంటి పట్టాలు ఇస్తున్నామని balineni పేర్కొన్నారు. టీడీపీ నాయకులు ఆగడాలు ఇంకా ఆగలేదని, పేదలకు ఇస్తున్న పట్టాలు కూడా ఆపాలని కోర్టును ఆశ్రయించడం జరిగిందన్నారు. అభివృద్ధి జరుగుతుంటే శతవిధాలా ఆపుదామనే ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ నాయకులకు తగిన గుణపాఠం చెప్పాలని balineni ప్రజలను కోరారు. balineni పట్టాలను, వస్త్రాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, commissioner Jaswantharao, deputy mayor Velanati Madhavarao, కార్పొరేటర్లు జడా వెంకటేష్, ఫాతిమా, గిరిజా శంకర శాండిల్య, తాడి కృష్ణలత, నీలంరాజు సరోజ, గంటా రామానాయుడు, నగర అధ్యక్షులు కటారి శంకర్, తమ్మినేని మాధవి, సూదనగుంట సువర్ణ, బైరెడ్డి అరుణ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ
మరి గత రెండు సంవత్సరాల క్రితమే గవర్నమెంట్ ల్యాండ్ ఎర్రజల్లలో పట్టాలు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ల్యాండ్ ఎక్కువ ల్యాండ్ తీసుకొని గవర్నమెంట్ ల్యాండే మరి ఒక లేఅవుట్ వేసి మనం ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తే ఈ తెలుగుదేశం తెలుగుదేశం నాయకులు వాళ్ళు కోర్టుకేసి అది ఆ ల్యాండ్ మైనింగ్కి ఉండాల్సిన ల్యాండ్ మరి పట్టాలకి ఇవ్వడానికి లేదని చెప్పి చెప్పారు. దాని మీద కోర్టుకి వేయటం, ఆ కోర్టు డిలే చేసుకుంటూ వస్తూ ఉంది. దానికోసం అని చెప్పి మనం ఇవ్వలేకపోవటం, నిజంగా మాట ఇచ్చాము ఇవ్వలేకపోయామని చెప్పి మనసులో బాధ, కొన్ని రోజులు కొన్ని రాత్రులు అయితే నిద్రలేదు నాకు. మరి అలాంటి పరిస్థితిలో సీఎం గారితో మాట్లాడి సార్ ఎట్లయినా పట్టాలు ఇవ్వాలంటే సీఎం గారు ఒకటే అన్నారు, మరి గవర్నమెంట్ ల్యాండ్ లేదు కదా, మరి ఎక్కడైనా చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాండ్ను కొని వాళ్ళ పట్టాలు ఇద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, అది కొద్దిగా ఆలస్యమైనా కూడా నేనైతే చెప్పాను, నేను పట్టాలు డబ్బులు ఇచ్చిన దాకా నేను నేను ఒంగోలు రాను అని చెప్పి నెల రోజుల పాటు నేను హైదరాబాద్లో కూర్చున్నా. ఇంట్లోనే, ఇంట్లో బయటికి కూడా పోకుండా ఇంట్లో కూర్చున్నాను నేను. రెండు వందల ముప్పై కోట్లు కలెక్టర్కి అకౌంట్లో వేసిన తర్వాత నేను ఒంగోలు వచ్చానని కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నాను. చాలామంది వాసు ఎందుకు జగన్ మీద అడుగుతాడు అని చెప్పి చాలామంది మాట్లాడారు. నేను అడిగింది, నేను చేసింది ప్రజల కోసం తప్ప నా కోసం కాదని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. పైనుంచి కూడా ఫోన్ చేపించి కలెక్టర్కి ఒకటే మీద మాకు ఇమ్మీడియట్గా కావాలి, పట్టాలు కాదు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాం, ఎవ్వడు మీ స్థలంని తాకే దమ్ము ధైర్యం ఎవడికి ఉండదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి లేరా తెలుగుదేశం లేరా, జనసేన లేరా, అందరూ ఉన్నారు. ఇంత దుర్మార్గంగా మాట్లాడటం, మరి కోర్టులు వేసేది ఏంటంటే పేదవాళ్ళ పట్టాలు నాకు అర్థం కావట్లా. నేనైతే ఛాలెంజ్ చేస్తున్నా, ఇది ఫేక్ పట్టాలు అయితే నా యావదాస్తి కూడా రాసిస్తా, అతను రాసేమను. ఎందుకు మనుషులు ఇరిటేట్ చేస్తారు, వీళ్ళు మోసం చేస్తారు. ఒక మంచి పని చేసేదానికి సంతోషించాలా, అంతేగాని ఇదేంది ఇది అబద్ధాలు చెప్పి జనంను మోసం చేయటం ఎంతవరకు దుర్మార్గం, అది మంచి పద్ధతి కాదు. ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఏదైనా దీనికి దేనికైనా సిద్ధం, నువ్వు సిద్ధమైతే రా, మాట్లాడు, ఈ దొంగ పట్టాలు మాట్లాడు, నా ఎదురుకొచ్చి ప్రజల ముందర వద్దాం రా. ఎంత మా దేనికైనా ఒక హద్దుండాలా, ఎంతైనా ఓర్చుకుంటాం. మేము ఎంత కష్టపడి తీసుకొచ్చి చేస్తూ ఉంటే ఈ రకంగా ప్రజలు మా పాపం భయపెట్టి ఈ దొంగ పట్టాలని చెప్పడం. ఇవన్నీ కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎప్పుడైనా మీ ఆన్లైన్లో చూసుకోవచ్చు, మీ పేర్లు ఉంటాయో లేదో చూసుకోండి. రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాం, అది నీవు ఐదు సంవత్సరాల్లో ఒక్క పట్టా ఇచ్చామని అడుగుతా ఉన్నా. ఒంగోలులో ఒక్క పట్టా ఇచ్చుంటే నేను ఒప్పుకుంటా, ఒక్క పట్టా ఇలా. మళ్ళీ అంటాడు ఎక్కడో దూరంగా ఇచ్చాడంట. అన్ని వాళ్ళే మాట్లాడతారు, ఎక్కడో దూరంగా ఇచ్చాడు. ఏమయ్యా నువ్వు టిడ్కో హౌస్ మీ ఇంటి పక్కన కట్టావా? టిడ్కో హౌస్లు కట్టాడు, ఎక్కడ కట్టాడు? కొత్తపల్లి మండలంలో కట్టాడు. ఈరోజు మేము మనం ఇస్తున్న స్థలం కార్పొరేషన్లోనే ఉంది, కార్పొరేషన్ పరిధిలోనే ఉంది. ఆయన కొత్తపల్లి మండలంలో ఇచ్చాడు పోయి, మనం ఒంగోలు కార్పొరేషన్లోనే ఇచ్చాం స్థలాలు. అది కూడా చెప్తా ఉన్నాను, మీరందరూ కూడా నోట్ చేసుకోవాల్సిన పాయింట్. రేపు ఇచ్చేటువంటి స్థలం మీకు ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినటువంటి పట్టా మీరు ఎప్పుడు ఏ రోజు మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఆ రోజు ఇల్లు కట్టుకోవచ్చు. రే రేపు మీకు ఇచ్చిన తర్వాత రేపు ఎల్లుండి మీరు హౌసింగ్ బోర్డు పోయి చెప్తే మీకు స్థలం చూపిస్తారు, అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు. దానికి సంబంధించి ప్రభుత్వం లక్షా ఎనభై ఐదు వేల రూపాయల డబ్బులు, ఇసుక నలభై వేల రూపాయలు సంబంధించిన ఇసుక ఫ్రీగా ఇస్తా ఇస్తారు. అలాగే సిమెంట్ సగం ఎంత రేటు ఉంటుందో దానిలో సగం, ఇటుక కూడా అంత రేట్లు సగం కూడా ఇస్తారు. లేకపోతే మేము అక్కడ పోయి కట్టుకోలేము అని పరిస్థితి వస్తే పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించి మొత్తం మీకు ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నేను చెప్తా ఉన్నా, మొత్తం కట్టిస్తామమ్మా. తొమ్మిది నెలల్లో ఒక టౌన్షిప్, ఎక్కడ లేని విధంగా ఒక టౌన్షిప్ మాకు, మీకు అక్కడ మంచినీళ్ళు వసతి, రోడ్లు, డ్రైన్స్, మరి అలాగే కరెంటు, అలాగే అక్కడ స్కూల్స్, మరి పార్కు, ఇవన్నీ కూడా డెవలప్ చేసి తొమ్మిది నెలల్లో మీకు ఇల్లు కట్టించి గృహప్రవేశం చేపించే బాధ్యత నాదని కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు చెప్పాం, పట్టాలు ఇచ్చేటప్పుడు చీరలు ఇస్తానని. చీరలు ఇస్తానంటే ఇంటికి వచ్చిన తర్వాత మా ఆవిడ చీరలు ఇస్తా ఉన్నా ఉంట కదా అనింది. అది చెప్పాను అన్న, మనం ఇల్లు ఇచ్చేటప్పుడు చీరలు కాదు ఇవ్వాల్సింది, దంపతులకు బట్టలు పెట్టాలనింది. ఖచ్చితంగా ఆ మాట మీద నిలబడ్డాం. మరి ఈరోజు పట్టాలతో పాటు దంపతులకు బట్టలు పెడుతున్నాం. అలాగే రేపు తొమ్మిది నెలల తర్వాత గృహప్రవేశం చేసే రోజు కూడా దంపతులకు బట్టలు పెట్టి గృహప్రవేశం చేపిస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఒక సొంత ఇంట్లో ఉంటున్నాను అనే ఇది రావాలని చెప్పేది నా కోరిక. నేను రాజకీయాలు విరమించినా కూడా అందరు చెప్పుకోవాలా, పలానా వాసు అప్పుడు మాకు ఇల్లు కట్టించాడా అని చెప్పుకుంటే అదే నాకు జీవితంలో సంతోషం అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇప్పుడు ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యాను. ఇదే చివరి చివరిసారి ఎలక్షన్గా నిలబడుతున్నా. చివరి ఎలక్షన్ మీ అందరి దయతో గెలిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా.
ఇన్ని వేల మందికి పట్టాలు అందిస్తున్న మన వాసన్న గారికి, ఆయన కృషికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వాసన్న సహజంగా మనం ఇళ్లలో చేరినప్పుడు పెద్దవాళ్ళు గృహప్రవేశానికి బట్టలు పెడతారు, కానీ మన వాసన్న ముందుగానే మనకి పట్టాలతో పాటు మనందరికీ ఆడపడుచులకి లాంఛనంగా బట్టలు బహుకరిస్తున్నారు. ఈ సందర్భంగా మనందరి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు రాబోయే ఎలక్షన్లో మీరంతా మన వాసనకు సపోర్ట్ చేసి ఆయన విజయానికి మనందరం గట్టిగా కృషి చేసి ఆయనకి మనందరి తరఫున మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.